నెల రోజుల పాటు ఖాళీ కడుపుతో వేపాకులు నమిలితే ఎన్ని ప్రయోజనాలో మీకు తెలుసా? ఈ వీడియోని పూర్తిగా చూడండి. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఖాళీ కడుపుతో ఒక నెల పాటు వేపాకులను క్రమం తప్పకుండా తీసుకోవడం వల్ల అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని ayurveda నిపుణులు చెప్తున్నారు. ఆ ప్రయోజనాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. వేపాకులు ఔషధ గుణాలను కలిగి ఉంటాయి. ఆయుర్వేదంలో ఈ ఆకులను అనేక వ్యాధుల చికిత్సకు ఉపయోగిస్తారు. వేపాకులు మాత్రమే కాదు, దాని బెరడు, పువ్వులు, నూనె ఇవన్నీ కూడా ఔషధంగా పనిచేస్తాయి. వేప చెట్టును అనేక ఆరోగ్య సమస్యల నుంచి బయటపడడానికి ఉపయోగిస్తూ ఉంటారు. ఖాళీ కడుపుతో వేపాకులను నమలడం చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. మీరు ప్రతిరోజు ఒక నెల పాటు వేపాకులను నమలడం వల్ల మీ శరీరంలో అనేక అద్భుతమైన ప్రయోజనాలను పొందొచ్చు. వేపాకులను నమలడం వల్ల మీ శరీరం పైన ఎలాంటి ప్రభావం చూపుతుందో దాని ప్రయోజనాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ayurveda నిపుణుల అభిప్రాయం ప్రకారం వేపాకులు శరీరం నుంచి విషాన్ని బయటకు పంపడంలో సహాయపడతాయి. వేపాకులు యాంటీ ఆక్సిడెంట్లు, యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలు కలిగి ఉంటాయి. ఇవి శరీరంలో ఉన్న హానికరమైన బ్యాక్టీరియా, వైరస్లను తొలగించడంలో సహాయపడతాయి. మీరు ప్రతిరోజు ఖాళీ కడుపుతో వేపాకులను నమలడం వల్ల అది మీ శరీరాన్ని లోపల నుంచి శుభ్రపరుస్తుంది. ఇది చర్మ సమస్యలను తగ్గిస్తుంది. వేపాకులు జీర్ణ వ్యవస్థను కూడా చాలా ప్రయోజనకరంగా ఉంటాయి. వీటిలో ఉండే లక్షణాలు జీర్ణక్రియను మెరుగుపరచడంలో సహాయపడతాయి. గ్యాస్, ఆమ్లత్వం, మలబద్ధకం వంటి కడుపు సమస్యల నుంచి ఉపశమనం కలిగిస్తాయి. వేప ఆకులు మీ కాలేయాన్ని కూడా శుభ్రం చేస్తాయి. ఇది జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. వేపాకులను క్రమం తప్పకుండా నమలడం వల్ల మీ కడుపులో వాపు, చికాకు వంటి సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. అయితే మీకు ఏదైనా కడుపు సంబంధిత వ్యాధి ఉంటే వేపాకులను నమలడానికి ముందు వైద్యుణ్ణి సంప్రదించాలి. రక్తాన్ని శుద్ధి చేయడంలో వేపాకులు చాలా ప్రభావవంతమైనవిగా భావిస్తారు. రక్తంలోని మలినాలు చర్మం పైన మచ్చలు, మొటిమలను కలిగిస్తాయి. వేపాకులు చర్మానికి మెరుగును తీసుకొస్తాయి. మీరు క్రమం తప్పకుండా వేపాకులను నమిలితే మీ ముఖం పైన మొటిమలు వంటి సమస్యలు కూడా తగ్గుతాయి. దీంతో పాటు వేప నూనె కూడా చర్మానికి చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. వేపాకుల్లో antiviral, anti bacterial, anti fungal లక్షణాలు కలిగి ఉంటాయి. ఇవి శరీరానికి రోగనిరోధక శక్తిని బలోపేతం చేయడంలో సహాయపడతాయి.
మీరు వేపాకులను నమలడం వల్ల ఏ రకమైన ఇన్ఫెక్షన్ లేదా వ్యాధితో పోరాడడానికి శరీర సామర్థ్యం పెరుగుతుంది. అంతేకాకుండా ఈ ఆకులు శరీర కణాల ఆరోగ్యాన్ని పెంచుతాయి, వాటిని ఇన్ఫెక్షన్ నుండి రక్షిస్తాయి. మీరు క్రమం తప్పకుండా వేపాకులను నమలడం వల్ల మీకు రోగనిరోధక శక్తి మెరుగుపడుతుంది. వేపాకులు తినడం వల్ల డయాబెటిక్ పేషెంట్స్కి కూడా ప్రయోజనం ఉంటుంది. వేపాకుల్లో శరీరంలో ఇన్సులిన్ స్థాయిని నియంత్రించడంలో సహాయపడే అంశాలను కలిగి ఉంటాయి. ఈ ఆకులు రక్తంలో చక్కెర స్థాయిని తగ్గించడంలో సహాయపడతాయి. డయాబెటిక్ రోగులు దీని నుంచి ప్రయోజనం పొందవచ్చు. మీరు ఒక నెల పాటు క్రమం తప్పకుండా వేపాకులు నమలడం వల్ల మీ రక్తంలో చక్కెర స్థాయి కూడా మెరుగుపడుతుంది. సో ఇంకెందుకు ఆలస్యం, మీ డైట్లో వేపాకును కూడా చేర్చుకోండి.